Hi friends, welcome to my channel Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం సుస్వాగతం అండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు స్పెషల్గా ఆకాకరకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కూర అనేది యూట్యూబ్లో ఎవ్వరూ పెట్టలేదండి, ఇది ఓల్డ్ స్టైల్ అనమాట. మా అత్తగారు వాళ్ళ అమ్మగారు చేసేవాళ్ళు అంటండి. సో మా అత్తగారు నాకు నేర్పించారు. సో అది మీకు పెడుతున్నాను, అది ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆగాకరకాయలు కూర తయారు చేసుకోవటానికి ఆగాకరకాయలు, 2 ఉల్లిపాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, కారం, పోపు దినుసులు, ధనియాలు, ఎల్లుల్లిపాయి, అల్లం, 2 పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర. ఓకేనా ఫ్రెండ్స్? ఆకాకరకాయలని శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించినట్టుగా మజ్జిగ అలా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలా మొత్తం కోసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో మంచి వాటర్ పోసుకోవాలి, తాగే వాటర్ పోసుకోవాలన్నమాట. తర్వాత ఆకాకరకాయలను అలా కోసుకు ఉంచుకున్న వాటిని ఇందులో వేసుకొని పెట్టుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఒక పొంగు, లేదంటే కొంచెం లేతగా ఉంటే ఒక పొంగు, లేదు కొంచెం లైట్గా ముదురుగా కలర్లో ఉన్నాయంటే 2 పొంగులు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ లోపల మనం మసాలా తయారు చేసుకోవటానికి ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? మసాలా కోసం అందరూ మిక్సీ వాడతారు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది చూసుకోండి. నేను ఎప్పుడు మిక్సీలోనే పెడతాను. సో ఇప్పుడు వీడియోలో చూపిద్దాం అన్నట్టుగా, ఎందుకంటే ఇట్లా రోట్లో నూరుకున్న కూర చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి మీకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో రోల్లో ట్రై చేశాను. చిన్న రోలు కాకపోతే అల్లం చిన్న ముక్కలుగా కోసి అట్లా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ధనియాలు వేయటానికి చిన్న రోలు అయింది కాబట్టి నేను ధనియాలను పొడి చేసుకున్నానండి. అది లైట్గా వేయించి పొడి చేసుకొని అందులో కలుపుకొని అట్లా పేస్ట్లా చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఎలాగా దంచుకొని మెత్తగా ముద్దలా అయ్యేంత వరకు చేసుకోవాలి. సో లాస్ట్ అండ్ ఫైనల్లీ ఇట్లా ముద్దలాగా అవుతుందనమాట. దీన్ని మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఈ లోపల అది ఉడికిందో లేదో చూద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉడికిపోయింది చూసారు కదా. చూడండి, నేను చాకుతో గుచ్చుతున్నాను, ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. సో ఉడికిపోయినట్టే. ఆ వాటర్ అన్నీ తీసేసి వంపేసిన తర్వాత చూడండి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ గిన్నె తీసి పక్కన పెట్టుకోవాలి.
ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4-5 టేబుల్స్ వరకు పడుతుంది. ఎందుకంటే మనం ఈ ఆగాకరకాయలని ఫ్రైలా చేసుకోవాలన్నమాట. మరీ ఫ్రైలా కాదు, లైట్గా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని పక్క ప్లేట్లో పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అది క్లీన్ చేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసాను. ఇలా అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం అల్లం, ఉల్లిపాయ, ధనియాలు పేస్ట్ పట్టుకున్నాం కదా, రోట్లో నూరుకున్నాం కదా, ఆ ముద్ద తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు లైట్గా వేసుకోవాలండి. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. అయితే నేను ఫస్ట్ మీకు చింతపండు చూపించడం మర్చిపోయాను. నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకోవాలండి. తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇట్లా తిప్పుకొని మూత పెట్టుకోవాలండి. మనకి టమాటాలు మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవాలన్నమాట, అవి అడుగంటుతున్నాయా ఏంటి అని చూసుకోవాలి. చూసుకున్నాక మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మగ్గిపోయిన ఉల్లిపాయలను టమాటాలు మగ్గిపోయినాయి అని తెలిసాక ఇవి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆకాకరకాయలు, అవి కలుపుకోవాలి. కలుపుకొని తగినంత కారం, తగినంత ఉప్పు. మీరు ఉప్పు ఇప్పుడే చూడొద్దు, స్టార్టింగ్లో కొంచెం వేసాం కదా. సో ఇలా లైట్గా కారం మగ్గిన తర్వాత పులుసు పోసుకుంటాము. ఆ పులుసు పోసుకున్న తర్వాత ఉప్పు సరిపోయింది లేదో చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మనం పులుసు పోసుకోవాలన్నమాట. లైట్గా, అసలు ఎక్కువగా పోసుకోకూడదు. జస్ట్ నిమ్మకాయ అంత కూడా అవసరం ఉండదు నాకు తెలిసి, జస్ట్ పులుపు కోసం అంతే. అలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఎల్లుల్లిపాయ, జీలకర్ర కొట్టుకొని దంచుకొని అందులో కలుపుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలండి. ఎగిరిపోతేనే బాగుంటుంది టేస్టు. సో ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని తిప్పుకొని తీసి పక్కన పెట్టుకోవటమే. ఇది రైస్లోకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓల్డ్ పద్ధతి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.